Congress party అధికారంలో వచ్చి ఒక సంవత్సరం అయిన సందర్భంగా రంగారెడ్డి జిల్లా shadnagar పట్టణంలోని సాయిరాజ ఫంక్షన్ హాల్లో ప్రజాపాలన విజయోత్సవ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పది నెలల నుండి పరిపాలన మీద పట్టుతో అన్ని సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెబుతుందని అన్నారు. కాబట్టి మనం చేయని పనుల గురించి కాకుండా మనం ఏం పనులు చేశామో ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత నాయకులు, కార్యకర్తలపైనే ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చాలా సంతోషం. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి మొన్న బాలల దినోత్సవం పురస్కరించుకొని భారత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క జయంతి జరుపుతూ ఒక నెల ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం విజయోత్సవాలు జరపాలనే ఒక సంకల్పంతో సాంస్కృతిక కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. సాంస్కృతిక చైర్మన్ గారు అలైక్య అక్క గారు ఇక్కడ వచ్చారు, ఆర్డీఓ గారు కూడా ఉన్నారు, డిఆర్ఓ గారు ఉన్నారు, మా పార్టీ అధ్యక్షులు ఉన్నారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మా నాయకులు, మా కాంగ్రెస్ గ్రామ స్థాయి ప్రెసిడెంట్లు కూడా ఇక్కడ వచ్చేసారు. చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం ప్రదర్శించిన కళాకారులకు వారికి నా యొక్క నమస్కారాలు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక భయభ్రాంతులు లేని పరిపాలన కొనసాగుతుంది. ఒక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట మీద జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు ఇచ్చిన మాట ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కూడా ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. దాదాపు మూడు నాలుగు పథకాలు నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సమస్యలతోని కొట్టుమిట్టాడుతూ ఉంది. అప్పుల కుప్పై చేసిరు గత ప్రభుత్వం, గత పాలకులు. కాబట్టి ఈ రాష్ట్రంలో పది నెలల నుంచి ఏ ఒక్కరి మీద పన్నుపోటు పొరచకుండా, ఏలాంటి భారం మోపకుండా, అప్పుల కుప్ప వేసిన గత ప్రభుత్వం యొక్క అప్పులు కట్టుకుంటూ ఇవాళ ఈ రాష్ట్ర అభివృద్ధి గురించి అభివృద్ధి కార్యక్రమాలు కా కాంట్రాక్టర్లు కూడా బిల్లులు ఇచ్చుకుంటూ ఇవాళ విద్యార్థులకు విద్యార్థులకు మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు ఇచ్చుకుంటూ ఇవాళ అన్ని వర్గాలను, అన్ని డిపార్ట్మెంట్లను, ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్లు ఇచ్చి వారు కూడా ప్రతి నెల తప్పకుండా జీ పరిపాలన కొనసాగుతూ ఉంది. ఒక పది నెలలు గడిచింది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఇలా గ్రామ స్థాయిలో తెలవాలి, ప్రజలకు తెలియజెప్పాలనే ఒక సదుద్దేశంతో ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఇవాళ ఏదైతే చెప్పిందో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏదైతే చెప్పిందో అదే ఆచరిస్తుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఇవాళ పద్దెనిమిది గంటలు పనిచేయడం జరుగుతూ ఉంది. ఆషామాషి కాదు, ఏదో తాగి పామోజుకు పరిమితం కాలే. ఇవాళ ప్రజల మధ్యలో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, సబండ వర్గాలతోని ఇవాళ ఎప్పుడు నిరంతరం సెక్రటేరియట్లో ఉంటున్న ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు. ఇవాళ చూడండి మీరు అందరూ కూడా ఎంత పారదర్శకమైన పరిపాలన కొనసాగుతూ ఉంది. ఇవాళ ఈ రాష్ట్రంలో పది నెలల యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చి ఇలా ఎంత సంతోషపడతా ఉన్నారంటే, గ్రామాలలో మేము పోయేది, మేము అపోజిషన్లు ఉన్నప్పుడు, నేను కూడా అపోజిషన్లు ఉన్నప్పుడు ఏ గ్రామానికి పోయినా మా స్కూల్లో టీచర్ లేదు, మా స్కూల్లో ఇది లేదు, మా స్కూల్లో అది లేదు అని చెప్పేవాళ్ళు. ఇవాళ డిఎస్సి ఏసీ డిఎస్సిని కూడా అడ్డుకోవాలని చూసారు. అయినా డిఎస్సిని రిక్రూట్మెంట్ చేస్తే ప్రతి పాఠశాలలో, నేను పోతున్నాం ఇలా ప్రతి పాఠశాలలో కూడా స సఫీషియంట్ స్టాఫ్ ఉంది, చాలా బాగుందని చెప్పి టీచర్లు చెప్పడం, పిల్లలు కూడా చెప్పడం జరుగుతుంది. ఇవాళ టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సిలో కూడా కొందరు మిగిలిపోయి ఉంటే కూడా లీగల్గా అధిగమించి మళ్ళా కూడా మన తాలూకాకే, అంటే ఈ నియోజకవర్గానికే ఎనభై మంది టీచర్లు వచ్చారు పోయిన నెలలో, మళ్ళీ ఒక ఇరవై మంది రాబోతా ఉన్నారు. కాబట్టి ఇవాళ చూడండి విద్య మీద కూడా ఎంత శ్రద్ధ వహిస్తుండో రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు. హాస్టల్ కూడా మెరుగుపరచాలని చెప్పి, ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి ఇలా ఈ రాష్ట్రాన్ని అందరు మెచ్చే విధంగా, అందరికీ నచ్చే విధంగా ఒక ప్రజాపాలన కొనసాగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా కొనసాగుతుంది. కాబట్టి ఇవాళ ప్రతిపక్షాలు పొగబొబ్బలు పెడతా ఉన్నారు. కాబట్టి ఇవాళ వాళ్ళు భయభ్రాంతులకు గురైతా ఉన్నారు. అంటే వాళ్ళు చేసిన దుర్మార్గాలు, వాళ్ళు చేసిన అన్యాయాలను కప్పుపుచ్చుకోవడానికి మా తెరువు రావద్దు, మా తప్పులు పట్టుకోవద్దు, మా అవినీతిని ఎండగట్టొద్దు అనే ఒక ఒక మొండి వైఖరితో ప్రదర్శిస్తున్నారు. కాబట్టి ఇవాళ పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఒక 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 పట్టుగా ఒక పట్టు కలిగిన వ్యక్తి కాబట్టి ఈ యొక్క అధికారం అందరికీ చెందే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. కాబట్టి ఎన్ని కుయ్యు కుతంత్రాలు వన్నా, ఎన్ని కుట్రలు వన్నినా ఇవాళ పాలమూరు ముద్దు బిడ్డ, అన్ని కష్టాలు తెలిసిన బిడ్డ, కల్వకుంట్ల కుటుంబానికి తట్టుకునే శక్తి అన్ని ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు రేవంత్ రెడ్డి గారికి ప్రసాదించాలని చెప్పి పత్రికా సోదరుల ద్వారా నేనే విజ్ఞప్తి చేస్తాను.
ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము ప్రదర్శించే అవకాశాన్ని మాకు ఇచ్చింది. తెలంగాణ సంగీత నాటక అకాడమీ ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టినటువంటి మంచి పథకాలని ప్రజల్లోకి తీసుకురావాలి, వారికి తెలియజేయాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మేము ఈ కార్యక్రమాన్ని అన్ని డిస్ట్రిక్ట్స్లోకి తీసుకెళ్ళి, ప్రజల్లోకి తీసుకెళ్ళి, మంచి మాట పది మందికి కాదు, వంద మందికి కాదు, వెయ్యి వేల మందికి మనం తెలియజేయాలి. చెడు పదిసార్లు మనం మాట్లాడుకునే అవసరం లేదు, కానీ మంచి చేస్తున్నప్పుడు మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది అని అదే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని మేము అన్ని డిస్ట్రిక్ట్స్కి మేము తీసుకెళ్తున్నాము. ఈ రోజు షాద్నగర్ నుండి మేము మొదలు పెట్టడం అన్నది మాకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఈ ఈ ప్రదేశం నుండి మేము మొదలుపెట్టి మేము వెళ్తే మాకు విజయమే ఇంకా మాకు ఎదురు చూస్తుంది, మమ్మల్ని వరిస్తుంది అని మేము భావిస్తున్నాము. అందుకని ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు వారందరికీ, పెద్దలకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
స్టేట్ గవర్నమెంట్, ఆ రోజున్న గవర్నమెంట్ సిలిండర్ ధర దాదాపు పన్నెండు వందలు పన్నెండు వందల నలభై రూపాయలు చేరుకుంటే మనం ఆ రోజు మాట ఇచ్చినాం, మేము అధికారంలోకి వస్తూ ఉన్నాము, మహిళా సోదర సోదరులకు ఐదు వందలు సిలిండర్ ధర తగ్గిస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ఐదు వందలు సిలిండర్ ధర సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎలా మనం అర్థం చేసుకోవాలి, ఎలా అండగా ఉండవలసిందే మనం అందరం. కాబట్టి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనం చెయ్యంది చెప్పొద్దు, చేసేదే చెప్తున్నాం కాబట్టి చేసింది చెప్పండి. ఇవాళ పది నెలల్లో ఒక ట్యాక్స్ పెంచకుండా పరిపాలన కొనసాగుతా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇవాళ గురుకుల పాఠశాలలో కానీ హాస్టల్లో కానీ పిల్లలకు పౌష్టికాహారం పెట్టలేకపోతా ఉన్నారు, కాస్మెటిక్ ఛార్జీలు పెట్టలేకపోతా ఉన్నారు. నేను పోయినా ఏదో మన ఏర్పడి ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేపట్టడం జరిగింది. కాబట్టి మనము మన కాంగ్రెస్ కార్యకర్తలు కృషి వల్ల, నాయకుల కృషి వల్ల ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మీ ఆశీస్సులతోని, మీ కృషి, మీరు చేసిన త్యాగం, రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో అయినప్పటికీ ఈరోజు మన ప్రభుత్వం దుర్మార్గమైన పరిపాలనను, ఒక నియంత్రిత పార్టీని, ఒక కుటుంబ పాలనను ప్లాంట్ అవసరం అంటే శ్రీకాంత్ రెడ్డి గారు అక్కడ ఉన్న రామస్వామి చెప్తే ఆర్ఓ ప్లాంట్ పెడితే ఒక మహిళ వచ్చి చెప్పింది, అన్న నువ్వు ఎమ్మెల్యేవు, నీకు చెప్పొద్దు కానీ ఒక్క విషయం చెప్తాను నాన్న, నేనేదన్నా ఏం రేషన్ కార్డు అడుగుతుందో ఇంకేం ఇల్లు అడుగుతుందో అనుకున్నా. చెవులో చెప్పింది, ఆడపిల్లలు హాస్టళ్ళ కొన్ని వస్తువులు రాయకపోతున్నారన్న చాలా బాధపడుతున్నారు అని చెప్పింది. నేను ఆ విషయం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళకు డిప్యూటీ సీఎం ఏదన్నా ఉన్నాను సార్, మనం మెస్ ఛార్జీలు పెంచాలి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. లేడీస్ పిల్లలు ఇవాళ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి అంటే వాళ్ళు ఈరోజు ధైర్యంగా పది సంవత్సరాల నుంచి మెస్ ఛార్జీలు పెంచలే, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలే. ఇలా మెస్ ఛార్జీలు ఫార్టీ పర్సెంట్ పెంచడం, కాస్మెటిక్ ఛార్జీలు టూ హండ్రెడ్ పర్సెంట్ పెంచడం జరిగింది.
ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. ఎందుకంటే మంచి పనులు చేస్తున్నప్పుడు మనం అది గుప్తంగా పెట్టుకోవడం అది మంచిది కాదేమో. మనం బాగా నాకెంతో అందరూ మీరందరూ ఆత్మీయులు. ఇది నేను మొదటిసారి ఇలా రావటం, తర్వాత నా పిల్లల్ని తీసుకొని రావటం, ఈ చక్కటి కార్యక్రమాన్ని మేము నిర్వహించుకునే ఒక అవకాశాన్ని ప్రభుత్వం మాకు కల్పించి పనులు మీ వద్ద.